హాయ్ అండి, ఈరోజు స్పెషల్ రెసిపీ మునక్కాయ endu chepala pulusu. ఈ ఎండు చేపలని తాటాకు మెత్తాళ్ళు అంటారండి. వీటిని కొంచెం నీళ్ళలో నానబెట్టుకుంటే ఈజీగా క్లీన్ అయిపోతాయి. తర్వాత మునక్కాయలు కట్ చేసి పక్కన పెట్టుకోండి. 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు చేపలను వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. ఎండు చేపలను ఎక్కువగా ఫ్రై చేయనక్కర్లేదు, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేయడం వల్ల ఎండు చేపలు ఎక్కువ నీసు వాసన రాకుండా ఉంటుంది. అదే ఆయిల్లో కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయిన తర్వాత 2 ఉల్లిపాయలు, 2 టమాటాలను కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు టమాటాలు తొందరగా వేగడానికి కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉప్పు వేసుకున్నాక బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలను వేసుకొని ఫ్రై చేసుకోండి. మునక్కాయల పైన నార తీయకూడదండి, ఇలా నారతోనే వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా మునక్కాయలను వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోండి. మునక్కాయలు మెత్తబడేదాకా ఉడికించనక్కర్లేదు. ఇలా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత 2 టీ స్పూన్ల కారం వేసుకొని బాగా కలుపుకోండి. కారం అంతా బాగా కలిసేలాగా కలుపుకొని ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన దాంట్లో చింతపండు పులుసుని వేసుకోండి. చింతపండు పులుసు వేసుకొని మొత్తం కలుపుకొని పులుపుకు తగ్గ వాటర్ వేసుకొని మొత్తం అంతా కలుపుకోండి. ఉప్పు కారం సరిపోయో లేదో చెక్ చేసుకొని తక్కువైతే వేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత మనం లైట్గా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు చేపలను వేసుకొని కలుపుకొని లైట్గా కలపండి, ఎక్కువ కలిపితే ఎండు చేపలు విరిగిపోతాయి. ఇలా లైట్గా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చుకుంటే హై ఫ్లేమ్లో అంతే అండి, మునక్కాయ ఎండు చేపల కూర రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చేపలను లైట్గా ఫ్రై చేయడం వల్ల ఎండు చేపలు ఎక్కువ స్మెల్ వస్తాయి కదా, అలా స్మెల్ కూడా రాదు, బాగుంటుంది టేస్ట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.